పెట్టుబడులకు హైదరాబాద్ కేరాఫ్గా మారుతుంది. సాఫ్ట్వేర్లో దూసుకుపోతున్న భాగ్యనగరం ఫోర్త్ సిటీ నిర్మాణానికి వేగంగా అడుగులు వేస్తోంది. ప్రపంచ స్థాయిలో వసతులు ఉండేలా చర్యలు తీసుకుంటుంది. ఫ్యూచర్ సిటీ పూర్తయితే భవిష్యత్తులో ఏ వ్యాపారానికైనా హైదరాబాద్ పొటెన్షియల్గా మారనుంది. ఫార్మా, సాఫ్ట్వేర్తో పాటు ఇతర రంగాల ఇన్వెస్టర్లు కంపెనీలు పెట్టే అవకాశం ఏర్పడనుంది. 10 ఏళ్ల తర్వాత హైదరాబాద్ ముఖ చిత్రమే మారిపోనుంది.
హైదరాబాద్ శరవేగంగా అభివృద్ధి చెందుతోంది. దేశంలో మిగతా నగరాలతో పోలిస్తే హైదరాబాద్ డెవలప్ వేగంగా జరుగుతోంది. ఇప్పుడు మరింత ముందుకెళ్లేలా ఫోర్త్ సిటీ నిర్మాణానికి వేగంగా అడుగులు వేస్తోంది సర్కార్. దేశంలోని అన్ని మెట్రో నగరాలతో పోల్చితే ఐటీలో హైదరాబాద్ నెంబర్ 1గా ఉంది. అమెజాన్, గూగుల్, ఫేస్బుక్ సహా అన్ని మల్టీనేషనల్ కంపెనీలు హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్నాయి. స్టార్టప్ హబ్గా కూడా నగరం ఎదుగుతోంది. సేఫ్టీ పరంగానూ హైదరాబాద్ ముందుంది. దీంతో వేరే రాష్ట్రాల ప్రజలు హైదరాబాద్కి రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. 2011 జనాభా లెక్కల ప్రకారం 70,70,000 ఉన్న నగర జనాభా నేడు 1,20,00,000 దాటింది. ఇది 2030 నాటికి ప్రపంచంలోనే అత్యంత జనాభా కలిగిన 28 మెట్రోపాలిటన్ ప్రాంతాల్లో ఒకటిగా నిలుస్తుందని అంచనా. ముఖ్యంగా ప్రభుత్వం కొత్త పెట్టుబడులకు మార్గం సులభతరం చేయడంతో పెద్ద ఎత్తున కంపెనీలు తరలివస్తున్నాయి. హైదరాబాద్లో అనుకూల పరిస్థితులను గుర్తించి ఇతర నగరాల్లో ఉన్న ప్రముఖ కంపెనీలు ఇక్కడికి తరలివస్తున్నాయి. దేశ IT రాజధానిగా ఉన్న బెంగళూరుతో పోటీ పడుతూ దూసుకెళ్తోంది హైదరాబాద్. సిటీలో అనుకూల పరిస్థితులతోనే దేశ విదేశాల కంపెనీలు భారీగా పెట్టుబడులు పెడుతున్నాయి. దీంతో లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. కూరగాయలు, నిత్యావసర వస్తువులు వేరే రాష్ట్రాలతో పోల్చితే ఇక్కడ కాస్త చౌక. నగరంలో సగటున 10,000 రూపాయలతో నెల గడుపుకునే కుటుంబాలు లక్షల్లో ఉన్నాయి. అద్దెలు కూడా మిగిలిన నగరాలతో పోల్చితే చాలా తక్కువ. ముంబై, ఢిల్లీ, బెంగళూరు, చెన్నై, కోల్కతాతో పోల్చితే తాగునీటి సమస్య తక్కువ ఉంది. IT, pharma ఇండస్ట్రీకి కేరాఫ్గా హైదరాబాద్ ఉంది. భవిష్యత్తులో ఏఐ హబ్గా మారే ఛాన్స్ ఉంది. ఇప్పటికే అంతర్జాతీయ నగరాలకు దీటుగా ఫ్యూచర్ సిటీని నిర్మిస్తామని CM Revanth Reddy ప్రకటించారు. కాంగ్రెస్ ప్రభుత్వం దేశానికి ఫ్యూచర్ సిటీని అందిస్తోందన్నారు. అభివృద్ధిలో తెలంగాణ, తమిళనాడు, కేరళ పోటీ పడుతున్నాయని చెప్పారు. రానున్న 100 ఏళ్లను దృష్టిలో పెట్టుకుని విజన్ 2047 ప్రణాళికను సిద్ధం చేస్తున్నట్లు వివరించారు Revanth Reddy.
ప్రపంచంలోనే అధునాతనమైన నగరాన్ని ఇక్కడ నిర్మించడం ద్వారా ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా చాలామంది మిత్రులు హైదరాబాద్ బెంగళూరుతో, ఢిల్లీతో, ముంబైతో, చెన్నైతో పోటీ పడాలి అని వివిధ సందర్భాలలో ప్రస్తావిస్తుంటారు. కానీ పెట్టుబడుల కోసం ప్రపంచ నగరాలను సందర్శించినప్పుడు న్యూయార్క్, టోక్యో, జపాన్, సింగపూర్, సౌత్ కొరియా లాంటి నగరాలను, దేశాలను పర్యటించినప్పుడు హైదరాబాదు నగరం ప్రపంచంతోనే పోటీ పడగలుగుతుంది, హైదరాబాదు ప్రపంచంతో పోటీ పడగలిగిన నైపుణ్యత ఈ ప్రాంతంలో మన యువతలో ఉన్నది అని నేను మా మిత్రులు శ్రీధర్ బాబు గారు భావించడంతో ఈరోజు భవిష్యత్ ప్రణాళికలని ప్రపంచంతో పోటీ పడే విధంగా తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ను 2025 లోపల విజన్ డాక్యుమెంట్ను ఇవ్వడం, ఆ విజన్ డాక్యుమెంట్తో రాబోయే 100 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి ఏం అవసరం ఉందో ప్రణాళికలు రచించి ప్రపంచంతోనే పోటీ పడే విధంగా మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలనుకుంటున్నాం.
మలక్పేటలో 150 ఎకరాల్లో ఉన్న హైదరాబాద్ రేస్ క్లబ్ను ఫ్యూచర్ సిటీకి తరలించే ఏర్పాట్లు మొదలయ్యాయి. ప్రపంచ స్థాయి గోల్ఫ్ క్లబ్ నిర్మించేందుకు 250 ఎకరాలు కేటాయించాలని నిర్ణయించింది. బిలియనీర్ల క్లబ్ను ఏర్పాటు చేయనున్నారు. బీసీసీఐ ఇక్కడ అతిపెద్ద స్టేడియం నిర్మించేందుకు ముందుకు వచ్చింది. వేల ఎకరాల్లోని పార్కులు, రోడ్లకు ఇరువైపులా ఉండే మొక్కల కోసం మూసీ నీటిని శుద్ధి చేసి వినియోగించాలని నిర్ణయించారు అధికారులు. మూసీ నీటిని తరలించేందుకు గ్రీన్ఫీల్డ్ రోడ్డు పక్క నుంచే ప్రత్యేక పైప్ లైన్ ఏర్పాటు చేస్తున్నారు. ఫ్యూచర్ సిటీ నిర్మాణం పూర్తయితే 10 ఏళ్ల తర్వాత హైదరాబాద్ను అమెరికాలోని న్యూయార్క్ సిటీతో పోల్చొచ్చని పలువురు అభిప్రాయపడుతున్నారు.